మొంథా తుఫాను ప్రభావంతో కురిసిన కుండపోత వానలు తెలంగాణలోని ఉమ్మడి వరంగల్, నల్గొండ, మహబూబ్నగర్ జిల్లాలపై తీవ్ర ప్రభావం చూపాయి. ఏకధాటి వర్షాలకు వరంగల్ జలదిగ్బంధంలో చిక్కుకోగా జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. పలు కాలనీలు ముంపులోనే మగ్గుతున్నాయి. మున్నేరు పొంగి ఖమ్మంలోని పరివాహక ప్రాంతాలు నీట మునిగాయి. వర్షాల కారణంగా పలు జిల్లాల్లో రహదారులు ధ్వంసం కాగా రాకపోకలకు అంతరాయం ఏర్పడుతూనే ఉంది.
మొంథా తుపాను దెబ్బకు ఉమ్మడి వరంగల్ జిల్లా అతలాకుతలమైంది. ఊహించని రీతిలో కురిసిన వర్షాలు ఓరుగల్లును ముంచెత్తాయి. నాలాలు ఉప్పొంగి ప్రధాన రహదారులు జలమయం కాగా జనజీవనం అస్తవ్యస్తమైంది. పలు కాలనీల్లోకి వరద చేరి ప్రజలు అవస్థలు పడ్డారు. Santoshimata colony, DK Nagar, NN Nagar, Maisaiah Nagar, Sammaiah Nagar, Sai Ganesh కాలనీలో ఇళ్లల్లోకి వరద చేరి జనం ఇబ్బందులు పడ్డారు. ముంపు ప్రాంతాల్లోని ప్రజలను రెస్క్యూ టీంలు పడవల సాయంతో పునరావాస కేంద్రాలకు తరలించారు. భారీ వర్షానికి హనుమకొండ జలదిగ్బంధంలో చిక్కుకుంది. హంటర్ రోడ్లో సాంఘిక సంక్షేమ హాస్టల్ను వరద చుట్టుముట్టగా 400 మంది విద్యార్థులను అధికారులు పునరావాస కేంద్రానికి తరలించారు. వడ్డేపల్లి చెరువు మత్తడి దూకడంతో జవహర్ కాలనీ, గోపాలపూర్ కాలనీ జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. వరంగల్లో భద్రకాళి ప్రాంతానికి రాకపోకలు నిలిచిపోయాయి. గుడి నుంచి పాలిటెక్నిక్ కాలేజీ వరకు రోడ్లు జలమయమయ్యాయి. భద్రకాళి రోడ్లోని సరస్వతి ఆలయం నీట మునిగింది. హంటర్ రోడ్లోని భద్రకాళి బండ్ వరదతో వరంగల్ ప్రధాన రహదారిపై నడుములోతు నీరు చేరింది. అక్కడి ప్రజలను ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది బోట్ సహకారంతో పునరావాస కేంద్రాలకు తరలించారు. మరికొంతమంది కర్రల సహకారంతో సామగ్రి తీసుకుని సురక్షిత ప్రాంతాలకు వెళ్లారు. వరంగల్లో ముంపు ప్రాంతాలను మంత్రి కొండా సురేఖ పరిశీలించారు. బీఆర్ నగర్లో ముంపు బాధితులకు డ్రోన్ ద్వారా ఆహారం అందజేశారు. హనుమకొండలోని ముంపు ప్రాంతాల్లో MP Kadiyam Kavya, MLA Nayani Rajender Reddy ట్రాక్టర్పై పర్యటించారు. ప్రజలను పునరావాస శిబిరాలకు తరలించి సహాయక చర్యలను పర్యవేక్షించారు. మహబూబాబాద్ జిల్లా నర్సింహులుపేట మండలం ఆకేరు, దంతాలపల్లి మండలంలో పాలేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. పాలేరు వాగు ఉధృతితో దంతాలపల్లి, పెద్దముప్పారం మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ఆకేరు వాగు లో లెవెల్ వంతెనపై నుంచి ప్రవహిస్తుండగా నర్సింహులపేట, కౌశల్యదేవిపల్లి మధ్య రాకపోకలు నిలిచాయి. కంబాలపల్లి వాగులో యువకుడు గల్లంతయ్యాడు. బైక్పై వెళుతూ వాగులో గల్లంతైన సంపత్ కోసం పోలీసులు గాలిస్తున్నారు. జనగామ జిల్లా తిమ్మంపేట శివారు వాగులో ఇద్దరు గల్లంతవగా శివకుమార్ అనే వ్యక్తి బయటపడ్డాడు. గల్లంతైన డిగ్రీ విద్యార్థిని శ్రావ్య కోసం పోలీసులు గాలిస్తున్నారు. వరంగల్ జిల్లాలో కురిసిన వర్షాలకు ఖమ్మం వద్ద మున్నేరు ఉగ్రరూపు దాల్చింది. పరిసర కాలనీలను వరద చుట్టేసింది. పద్మావతి నగర్లో షెడ్డులో ఉంచిన కార్లు కొట్టుకుపోయాయి. వరదల్లో చిక్కుకున్న వారిని అధికారులు పునరావాస కేంద్రాలకు తరలించారు. కింద గదుల్లో నివాసం ఉండేవారు తమ వస్తువులను ఎగువ అంతస్తుల్లోకి మార్చుకున్నారు. ఎగువ నుంచి వరద పెరిగే అవకాశం ఉందనే అంచనాలతో అధికారులు ముందస్తు చర్యలు తీసుకున్నారు. వరద ప్రవాహాన్ని జిల్లా కలెక్టర్ అనుదీప్, మేయర్ నీరజ పరిశీలించారు. పునరావాస కేంద్రాలను పరిశీలించి బాధితులకు కావలసిన అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రేకొండ గ్రామం జలదిగ్బంధంలో చిక్కుకుంది. గ్రామానికి చెందిన పశువులు వరదలో కొట్టుకుపోగా బాధితులు కన్నీరు మున్నీరుగా విలపించారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం మోత్కులపల్లె వాగు దాటుతూ ఉండగా బైక్పై వెళ్తున్న భార్యాభర్తలు గల్లంతవగా పోలీసులు గాలిస్తున్నారు. అటు నాగర్ కర్నూలు జిల్లా ఉప్పునుంతల మండలం లత్తిపూర్ వద్ద రోడ్డు తెగిపోయింది. డిండి ప్రాజెక్టు అలుగుతో శ్రీశైలం హైదరాబాద్ జాతీయ రహదారి కోతకు గురై రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. వాహనాలను దారి మళ్లిస్తున్నారు. నాగర్ కర్నూలులో నాగనూలు చెరువు అలుగులో గల్లంతైన వ్యక్తి మృతదేహం లభ్యమైంది. కోడేరు మండలం బావాయిపల్లి వద్ద బొలెరో వాగులో కొట్టుకుపోయింది. డ్రైవర్ సురక్షితంగా బయటపడ్డాడు. నల్గొండ జిల్లా భీమారంలో లోలెవెల్ వంతెనపై మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. ఫలితంగా లోలెవెల్ వంతెనపై రాకపోకలు నిలిచిపోయాయి. భీమారం నుంచి సూర్యాపేట, మిర్యాలగూడ వెళ్లేందుకు అంతరాయం ఏర్పడుతోంది.